జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. నా పేరు ఎరకల మహేందర్, మామిడిపల్లి విలేజ్. ఇంతకుముందు నేను కంది మండల్ బీజేవైఎం జనరల్ సెక్రటరీగా చేసిన, తర్వాత BJP మండల్ సెక్రటరీగా కూడా వర్క్ చేసిన. నా పనితనాన్ని చూసి, నా యాక్టివిటీని చూసి జిల్లా అధ్యక్షురాలు ఆదేశాల మేరకు, గో గోదావరి మన అంజిరెడ్డి గారి ఆదేశాల మేరకు మండల అధ్యక్షుడు పోచారం గిరిధర్ యాదవ్ ఆధ్వర్యంలో ఈరోజు నాకు BJP కంది మండల్ ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. అందుకు వాళ్ళకు నేను ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన ఈ పదవికి నేను న్యాయంగా ఖచ్చితంగా వాళ్ళకు ఇంకా గట్టిగా వర్క్ చేస్తా, ఇంకా గట్టిగా పనిచేసి వాళ్ళకి వాళ్ళ దృష్టిలో ఇంకా మంచి పేరు సంపాదించుకుంటా అని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి పోసి అన్న.
ఆ మ్యాటర్ కాదు, అది వేరా.
అదే ఇంతకుముందు నేను స్టార్ట్ చేసినాను. అది ఇంతకుముందు నేను ఇక్కడ మామిడిపల్లిలో ఎంపీటీసీగా కూడా పోటీ చేసిన, అది కూడా దృష్టిలో ఉంచుకొని నాకు పదవి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన పదవికి ఖచ్చితంగా నేను న్యాయం చేస్తాను మరియు పార్టీని మరింత ఉధృతంగా మంచి స్థాయిలో తీసుకెళ్ళి సక్సెస్ఫుల్ చేస్తానని తెలియజేస్తున్నాను. నా నాపై నమ్మకంతో ఈ పోస్ట్ ఇచ్చిన జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజి అంజిరెడ్డి గారికి మరియు మండల అధ్యక్షులు పోచారం గిరిధర్ యాదవ్ గారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లు నా ఎరకల మహేందర్, B J B J P general secretary. Bharat Mata key భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై. జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై BJP.
Bharatiya Janata party Bharatiya Janata party Bharat Mata key భారత్ మాతా కీ.
జిందాబాద్. జిందాబాద్. జై. జై.